హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇంట్లోనే ఈజీగా చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసిన చికెన్లో ఉడకబెట్టాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత తర్వాత అయితే మసాలా తయారు చేస్తున్నాను అనమాట. పొడి మసాలా దాంట్లో మన బిర్యానీలు వేసే దినుసులన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లో గసగసాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, ఇంకా మనకి బిర్యానీ కాయ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. షాజీరా అవన్నీ అవి కొంచెం అవి కొంచెం యాలకులు అన్నీ వేయాలన్నమాట. అవి కొంచెం వేగినాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే బాగా కాగినాక కాగినాక చికెన్ అయితే వేయాలన్నమాట. అప్పుడే బాగా వేగిద్ది అనమాట. బాగా కాకుండా అయితే ఆయిల్ కాకుండా వేయకూడదండి, నురుసు వచ్చేసిద్ది. ఆయిల్ బాగా బాగా కాగాలి, అప్పుడు బాగుండిద్ది అనమాట. చికెను కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి, అప్పుడే చికెన్ పచ్చడి నిల్వ ఉండిద్ది. నీచు వాసన అలానేవి రాకుండా బాగుంది. తర్వాత నేను ఒక గిన్నెలో అయితే ఇందాక చికెన్ ఉడకబెట్టిన గిన్నెలోనే ఒక గిద్ద సాల్ట్, కేజీ నా చికెన్కి అనమాట, ఒక గిద్ద కారం. నేను పిల్లలు తింటారని చెప్పి ఉప్పు కారం మసాలా దినుసులు అన్నీ తగ్గించేసాను. అలానే ఇందాక వేయించి మిక్సీ పట్టిన మసాలా అనమాట, అదొక గిద్ద వేసాను అనమాట. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఉన్న ఆయిల్ కూడా కొంచెం పావు కిలో ఆయిల్ అయితే ఉంది, కేజీ ఆయిల్ పట్టిందండి. నేను అది ఆయిల్ కూడా వేసి వాటన్నిటిని కలిపేసాను అనమాట. తర్వాత చికెన్ కూడా మనం తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోయిద్ది. చికెన్ ఒక్కొక్క చాట ఉడికిద్ది, ఒక్కొక్క చాట ఉడకదు. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంకా ఎర్రగా రావాలన్నమాట. ముక్కలు బాగా ఎగితేనే పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇవన్నీ వేగిన తర్వాత బాగా ఎర్రగా వేగిందండి. ఇప్పుడు వేగిన తర్వాత దీన్ని వేడి వేడి ముక్కలు తీసుకెళ్ళి ఆయిల్లో వేసేసామన్నమాట. పచ్చడి అయితే నిజంగా టేస్ట్ చాలా బాగుంది. మనం ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికైతే ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. తర్వాత నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వంద గ్రాముల అల్లం, వంద గ్రాములు చిన్నులపాయలు తీసుకున్నాను అనమాట కేజీన్నర చికెన్కి. ఇది కూడా బాగా వేపాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపేసి దాంట్లో వేసి కలపటమేనండి. ఎప్పుడైనా సరే వేడి వేడి చికెన్ పచ్చడిలో మాత్రం నిమ్మకాయ పిండమాకండి, చల్లారినాక నిమ్మకాయ పిండాలి. అప్పుడే మనకు పచ్చడి నిల్వ ఉండిద్ది అనమాట. లేకపోతే చేదు వచ్చేసిద్దండి. పచ్చడి బాగా చల్లారినాక సాయంత్రం అలా పిండుకోవచ్చు, ఆ మరుసటి రోజైనా పిండుకోవచ్చు. వేడి వేడి దాంట్లో నిమ్మకాయ ఎప్పుడు పిండకూడదు.
ఇలా నురుసు అయితే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి, ఇది కొంచెం వేగంగానే దాంట్లో వేసి కలిపేసాను అనమాట. ఫైనల్గా పచ్చడి అయితే ఇలా ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.